శ్రీలంకతో జరుగుతున్న వన్డే సిరీస్లో టీమిండియా ఘోరంగా విఫలమవుతుంది. మూడో మ్యాచ్లో కూడా ఇలానే ఆడితే 27 ఏళ్ల క్రితం జరిగిన ఓ ఘటన మళ్లీ రిపీట్ అయ్యే ప్రమాదం ఉందని క్రికెట్ విశ్లేషకుల మాట. మరి ఈ సిరీస్లో టీమిండియా ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏంటంటే, ముందుగా టీం మేనేజ్మెంట్లో మార్పు వచ్చింది. కొత్త హెడ్ కోచ్గా నియమితులైన గౌతమ్ గంభీర్ అతని టీం కొత్త ఐడియాలు, స్ట్రాటజీలను ప్రవేశపెట్టాడు. ఈ మార్పులు దీర్ఘకాలంలో ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ తక్షణ ఫలితాలను అందించలేదని విశ్లేషకుల మాట. శ్రీలంక క్రికెట్ కూడా మెరుగుపడుతుంది. మహిళా టీ20 ఆసియా కప్ విజయం కూడా ప్రభావం చూపించింది. దేశంలో క్రికెట్ పాపులారిటీ కూడా పెరిగింది. ఈ విజయంతో పెద్ద సంఖ్యలో ప్రజలు మ్యాచ్ చూసేందుకు స్టేడియానికి తరచూ వస్తున్నారు. పురుషుల జట్టుకు ప్రేక్షకుల నుంచి భారీ మద్దతు లభిస్తుంది. నిరంతరం మారుతున్న భారత బ్యాటింగ్ ఆర్డర్ ప్రధాన ఆందోళనగా కనిపిస్తుంది. 2023 ప్రపంచ కప్ సమయంలో బ్యాటింగ్ ఆర్డర్ స్థిరంగా ఉంది. శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ 4, 5 స్థానాల్లో కీలక పాత్ర పోషించారు. గౌతమ్ గంభీర్ కొత్త స్ట్రాటజీల్లో బ్యాటింగ్ ఆర్డర్లో తరచూ మార్పులు ఉంటున్నాయి. బ్యాటింగ్ ఆర్డర్ మారడం ఆటగాళ్ల ప్రదర్శనను ప్రభావితం చేస్తుంది. ఈ సమస్యకు చెక్ పెట్టాలి అంటే ఆటగాళ్లు మెరుగ్గా రాణించేలా ఎక్కువ కాలం పాటు స్థిరమైన బ్యాటింగ్ ఆర్డర్ను కొనసాగించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.